త్రీ ఇయర్స్ లోపల అసలు అయిపోయింది అనుకోండి, రిమైనింగ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అతనికి పవర్ ఫ్రీగా వచ్చినట్టే కదా. లేదు అతను పవర్ వాడుకోలేదు, యూనిట్కి రెండు రూపాయలు తొమ్మిది పైసలు లెక్కన అతనికి డిపార్ట్మెంట్ పే చేసేస్తుంది. డిపార్ట్మెంట్ పెడతాం కాబట్టి మనం ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ దాంట్లో రికార్డ్ అయింది కాబట్టి రెండు రూపాయలు తొమ్మిది పైసలు లెక్కన అతని బిల్లులో మైనస్ అయిపోద్ది. అసలు ఏం పవర్ వాడలేదు అతను, బెంగళూరులో చెన్నైలో ఉన్నాడు. అతను ఆరు వందల పాతిక ఆరు వందల ముప్పై రూపాయలు అతని అకౌంట్లోకి వచ్చేస్తాయి. అర్థమైంది కదా ఇప్పుడు కాన్సెప్ట్. త్రీ కిలో వాట్స్ పెట్టచ్చు, ఫోర్ కిలో వాట్స్ పెట్టచ్చు, ఫైవ్ కిలో వాట్స్ పెట్టచ్చు, depending upon consumer load. Suppose five kilo watts పెట్టుకోవాలంటే కన్జ్యూమర్ ఆ సైట్లో సూర్యరశ్మి బాగా పడేటట్టు, అంటే ఎండ బాగా పడేటట్టు, షాడో లేకుండా ఉండాలి. అర్థమైందా? ఈ ఎండ బాగా పడే ఏరియా ఒక త్రీ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉంటే త్రీ కిలో వాట్స్ ఇన్స్టాల్ చేయాలి. ఒక వెండార్ని పిలుచుకుంటాడు, డిఫరెంట్ వెండార్స్ ఉన్నారు. మీకు తెలిస్తే ఓకే, లేకపోతే సబ్ డివిజన్లు అడిగితే ఎయిటీ చెప్తుంది. ఓఆర్జీ వాళ్ళు చాలా చాలా కంపెనీలు ఉన్నాయి, మోర్ దెన్ ఫిఫ్టీ కంపెనీస్ ఉన్నాయి. వాడు బేరం మాట్లాడుకుంటారు, అంటే వాడు అంటే వాడికి వీడికి ఒక ఐదు వేలు పదివేలు తేడా ఉంటుంది. డిఫరెంట్ కంపెనీస్ ఉంటాయి కదా.
కొటేషన్.
కొటేషన్ ఇస్తాడు, ఇచ్చిన తర్వాత కూడా ఇనిషియల్ కట్టేస్తారు కన్జ్యూమరు. మీటర్ పంపిస్తారు, మీటర్ ఇన్స్టాల్ చేసిన తర్వాత కమిషనింగ్ అయిపోయిన తర్వాత ఒక అగ్రిమెంట్ తీసుకుంటాం వాళ్ళ దగ్గర, టెస్ట్ రిపోర్ట్స్ తీసుకుంటాము. అవన్నీ ఏడీ గారు లాగిన్లో అప్లోడ్ చేస్తారు. సంగం సెక్షన్కి మామూలుగా రెగ్యులర్గా మేము ఎవ్రీ మంత్ డివిజనల్ సైడ్ నుంచి డీఈ గారు వచ్చి మీటింగ్ పెడతారు. ఆ మీటింగ్కి వచ్చాము. దీంట్లో టెక్నికల్ పారామీటర్స్ అంటే thirty three K V interruptions, eleven K V interruptions, transformer failures, దాంతోపాటు యాక్సిడెంట్స్. అంటే ఈ రైనీ సీజన్లో యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి కదా, ఈ యాక్సిడెంట్స్ మినిమైజ్ చేయడానికి మేమేం చేయాలి, ఇవి ఇవి కాకుండా ప్రధానమంత్రి పిఎం సూర్య గారు కొత్త స్కీమ్ వచ్చింది. ఆ కొత్త స్కీమ్ మనం కన్జ్యూమర్స్ని Solar అంటే సూర్య గారు అంటే మామూలుగా సోలార్ సిస్టము, కన్జ్యూమర్స్ని త్రీ హండ్రెడ్ యూనిట్స్ పైన ఉండేవాళ్ళని, త్రీ హండ్రెడ్ యూనిట్స్ లోపల ఉండేవాళ్ళని ఎట్లా కన్జ్యూమర్స్ని ఎక్కువ ఎక్కువ మందిని ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ చేయడానికి స్టాఫ్ ఎట్లా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలి, ఇవన్నీ డిస్కస్ చేయడం జరిగింది.
Solar solar.
వీటితో పాటు బిల్స్ పెండింగ్ ఉన్నాయి సకాలంలో కట్టించడము, అడిషనల్ లోడ్స్ రెగ్యులరైజ్ చేసేసి ట్రాన్స్ఫార్మర్స్ పెట్టడము, అగ్రికల్చర్లో అయినా కానీ మామూలుగా గృహ వినియోగదారులైనా కానీ ఈ అగ్రికల్చర్లో అడిషనల్ లోడ్స్ వాళ్ళకున్న ఈ రెగ్యులరైజ్ చేసుకొని కరెక్ట్ లోడ్ సంబంధించిన ట్రాన్స్ఫార్మర్లు పెట్టుకుంటే వాళ్ళకి మంచి సప్లై వస్తుంది. ఇదంతా స్టాఫ్తో డిస్కస్ డిస్కస్ చేయడం జరిగింది. ఆ స్టాఫ్ కూడా ప్రాపర్గా యాక్ట్ అయిపోయి కన్జ్యూమర్స్తో మంచి రిలేషన్స్ మెయింటైన్ చేసి మంచి సప్లై అందజేస్తారు అందరికీ.